బెల్లం తింటే మెదడు చురుగ్గా పనిచేస్తుంది, కంటి చూపు బాగుంటుంది. ఇది డీటాక్స్లా పనిచేసి కాలేయాన్ని శుభ్రపరుస్తుంది, బరువు నియంత్రణలో ఉంటుంది. బెల్లం శరీరంలోని అనేక రకాల ఎంజైమ్స్ను ఎసిటిక్ ఆమ్లంగా మార్చి తద్వారా జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. మైగ్రేన్ తలనొప్పి బాధిస్తుంటే బెల్లం, నెయ్యి ఈ రెండింటినీ సమపాళలో కలిపి తీసుకుంటే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. శరీరంలో ఎక్కడైనా బాగా నొప్పిగా అనిపించినట్లయితే నెయ్యిలో వేసిన బెల్లం ముక్కను నొప్పి ఉన్న చోట ఉంచితే సరిపోతుంది. కీళ్ల నొప్పుల సమస్య నుంచి ఉపశమనం పొందటంలోనూ బెల్లం చక్కగా పనిచేస్తుంది. అందుకోసం రోజు అల్లం, బెల్లం రెండూ సమపాళ్లలో కలిపి తీసుకుంటే నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అల్లాన్ని ఎండబెట్టాక పొడి చేసి దాంట్లో కాస్త బెల్లాన్ని కలిపి ఈ మిశ్రమాన్ని గోరువెచ్చని నీటితో కలిపి తీసుకుంటే ఎక్కిళ్లు వెంటనే తగ్గుతాయి. బెల్లంలో ఉండే మెగ్నీషియం వల్ల రక్తనాళాలు, నాడీ వ్యవస్థ పటిష్టమవుతాయి. ఇందులో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలను దృఢంగా ఉంచుతుంది. దీనిలో ఇనుము, ఫాస్ఫరస్ మూలకాలుంటాయి. ఇవి రక్తహీనత సమస్య ఎదురుకాకుండా చేస్తాయి, రక్తవృద్ధికి తోడ్పడతాయి. దీనికి రక్తాన్ని శుద్ధి చేసే గుణముంది. గర్భిణులు దీన్ని తరచూ ఆహారంలో తీసుకోవటం వల్ల రకరకాల వ్యాధులు, అలర్జీల బారిన పడకుండా చూసుకోవచ్చు. చక్కెర బదులు దీన్ని తీసుకోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇందులో యాంటీఆక్సిడెంట్లు ఎక్కువే. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.